శ్రీ సాయిరామ్. 1965 సంవత్సరం జూలై నెల సనాతన సారథి నుండి వేదాబ్జ భాస్కర అనేటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఆది గురువైన లోక గురువైన శ్రీకృష్ణ ద్వైపాయన వ్యాసుని గురు పౌర్ణమి నాడు కృతజ్ఞతతో స్మరించి ఆరాధించేది ఆస్తికుల కర్తవ్యము. దీనిని సూచించే కొరకే ఈ పర్వదినం వ్యాస పౌర్ణమి అని కూడా పిలుతురు. వ్యాసుడు సనాతన ధర్మం యొక్క మూలస్థాపకుడు. వాడు దేవతలతో ప్రత్యక్షముగా వ్యవహరించేవాడు అని శారీరక భాష్యములో శంకర భగవత్పాదులు సెలవిచ్చి ఉన్నారు. మరియు కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితే రతం వేదాబ్జ భాస్కరం వందే సమాధి నిలయం మునిం అని స్తుతించారు. భూలోకవాసుల హితమున అభివృద్ధికై పితృలోకము, చంద్రలోకము, దేవలోకము మొదలైనటువంటి ఇతరలోకముల హితమునకై వ్యాసుడు వేదమును నాలుగుగా విభజించి ఋగ్వేదములో పైల మహర్షియును, యజుర్వేదములో వైశంపాయన మహర్షియను, సామవేదములో జైమిని మహర్షియును, అథర్వణ వేదములో సుమంతు మహర్షిను నిష్ణాతునుగా చేసి వారి శిష్య ప్రశిష్యుల వల్ల అనేక శాఖలతో వేదద్రుమమును విరాజమానముగా శోభింపజేసిరి. వారు సాక్షాత్ విష్ణువంశము కాబట్టి ఈ మహత్కార్యము వారితో నిర్వహింపబడినది కానీ ఇతరులకు సాధ్యము కాదు. వేదకర్మల ద్వారా శ్రేయస్సును సంపాదించే తెలివి కానీ, సామర్థ్యము కానీ, దానికి కావలసిన అర్హత కానీ లేని మనుషులపై తమ అపార కరుణ వల్ల పంచమ వేదం అనేటువంటి పేరుతో ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీకృష్ణ కథా సుధారసభరితమైనటువంటి కర్ణరసాయనమైనటువంటి భారతమును వ్యాసుడు రచించాడు. మరియు పామరులకు భగవతత్వమును తెలిపే కొరకు అనేక ఇతిహాస పురాణములు అందించినాడు. అయినా ఈ గ్రంథరాశి మూలకముగా ఆత్మజ్ఞాన ప్రాప్తి వల్ల మనశ్శాంతిని అందించిన వ్యాసునికే మనశ్శాంతి లభించలేదట. ఎల్లప్పుడూ సర్వభూత హితమునే ఆశిస్తున్నటువంటి ఆ హరిహంస సంభూతుడు సంతుష్టి లేక సరస్వతి నదీ తటమున ఆసీనుడై నేను ధ్రువవ్రతుడనై వేదాధ్యయనము చేసి గురు అగ్ని వీటిని ఆరాధిస్తూ ధర్మమునే ఆచరించినాను. మహాభారత కథా మూలకముగా ఆమ్నాయార్థమును వేదోక్త ధర్మమును పామరులకు అందించాను. బ్రహ్మ వర్చస్సును సంపాదించిన వాళ్ళలో ముఖ్యుడని ప్రఖ్యాతుడై నన్ను ఇంకనూ ఆత్మస్వరూపాన్ని తెలియక నేను తప్పిస్తున్నాను. పరమహంసలకు సులభమైనటువంటి ప్రశాంతి నాకు లభించలేదని ఖేదములో మునిగినాడు. అతని దగ్గరకు నారదుడు వచ్చి ఏమి నీ చింత అని అడుగగా అతడు తన వేదన తెలిపి మీరే నా న్యూనతను పరీక్షించి దానిని పోగొట్టే ఉపాయము తెలపాలని చెప్పి ప్రార్థించాడు. నారదుడు తమ అనుభవాల్ని పరిపరి విధములుగా వివరించి భగవంతుని సుమధురమైనటువంటి లీలా విశేషములను మహిమాతిశయములను విపులముగా రచించి భక్తిభావాన్ని పుష్టీకరిస్తే ఆత్మోద్ధారము లోకోద్ధారము రెండు సిద్ధించగలమని చెప్పి ఉపదేశించారు. వ్యాసుడు శ్రీమద్ భాగవతమును రచించి కృతార్థుడైనాడు. భాగవతమును శ్రీమన్నారాయణుడు మమ శాస్త్రం, నా శాస్త్రం అని ఒప్పుకున్నాడు. ఎవడు ధర్మబుద్ధి కలవాడై యశస్సును జయమును కోరుతాడో, పాపక్షయమును ఆశిస్తాడో, మోక్షమును పొందాలి అనేటువంటి ఆతురత ఎవరికి ఉందో వాడు ఈ శాస్త్రమును వినాలి అని సెలవిచ్చారు. పామరుడు పరమహంసుడు కావచ్చు, కావాలి, ఎన్ని జన్మముల తర్వాత అయినా అయ్యే తీరాలని బాబావారు కూడా సెలవిస్తూ ఉంటారు. ఆ పరమ పదవి ప్రాప్తికి అనేక సోపానాలు ఉన్నాయి. వాటన్నిటినీ చక్కగా నిర్మించి మానవులకు అందించినట్టు మహాపుణ్యము శ్రీకృష్ణ ద్వైపాయన వ్యాస మహర్షిది. వారికి మా జాతి ఆ చంద్రార్కము కృతజ్ఞతను అర్పించాలి. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.